రాష్ట్ర వ్యాప్తంగా 1,09,000 మందికి స్పౌస్ కేటగిరీ కింద నూతన పెన్షన్లు పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం 2,750 కోట్లు విడుదల చేసింది. ఈ నెలలో పెన్షన్ పొందుతూ భర్తలు మరణిస్తే వెంటనే వారి భార్యలకు పెన్షన్ అందే విధంగా స్పౌస్ కేటగిరీ కింద రాష్ట్ర వ్యాప్తంగా 1,09,000 మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో 3 సంవత్సరాలుగా పెన్షన్ అందని స్పౌజ్ లబ్ధిదారులకు శుక్రవారం అందజేశారు. పలుచోట్ల లబ్ధిదారులు CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొనసాగింది. నంద్యాల మండలం అయ్యలూరు గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి ఫరూక్ పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు మంత్రి పెన్షన్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పార్టీ పరిశీలకులు నరసానాయుడు పాల్గొన్నారు.
అన్న చూడు ఒకసారి అందరికి చూడు.
వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ను 3,000 నుండి 4,000 రూపాయలకు ఒక్కసారిగా పెంచినట్లు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ త్రిలింగేశ్వరరెడ్డి, ప్రతాప్ రెడ్డి పలువురు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా బనగానపల్లె, శ్రీశైలం, పాణ్యం, ఆళ్లగడ్డ నియోజకవర్గాలలో నూతన స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేశారు. శ్రీశైలం నియోజకవర్గంలోని మహానంది మండలంలో పెన్షన్ పంపిణీ జరిగింది. మండలంలోని బుక్కాపురం గ్రామంలో టీడీపీ, జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో స్పౌజ్ నూతన పెన్షన్ లబ్ధిదారులతో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి అందజేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.